హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు మనం ఇంతవరకే చెప్పుకుంటూ వస్తున్నాం. ప్రతి వారు దేవతను దర్శించాలని, దేవత యొక్క అనుభూతులు పొందాలని చెబుతూ ఉంటారు, ఆశిస్తూ ఉంటారు. అంటే మనం Ratnasri ప్రతిపాదనలో ఏం చెప్తున్నారు? భాగవతం విన్నామని, భాగవతం చదివామని, రామాయణం చదివామని, లేక రామాయణం విన్నామని కృష్ణునికి రామునికి పూజించవద్దు. మన యొక్క ఇబ్బందులను అనుసరించి ఆ దేవతను ముందు ప్రార్థన చేద్దాం, ఇబ్బందుల నుండి బయటపడదాం. ఏ దేవత మనపై మహిమ చూపిస్తుందో, ఏ దేవత తన ఉనికిని మనపై ప్రభావితం చేస్తుందో ఆ దేవతకు కృతజ్ఞతతో ఆరాధన చేస్తూ ముందుకు పోదాం. ఎందుకంటే కేవలం అంధకారంగా ఎవరో చెప్పారనో లేక ఏదో పురాణంలో విన్నామనో చేసే కంటే మన అనుభవాలను మిళితం చేసుకుని చేయడం వలన మనకు విశ్వాసం పెరుగుతుంది. ఆ దేవత ఉన్నది, ఆ దేవత ఉన్నారు, మనకు ఆ దేవత యొక్క ప్రభావం మన జీవితంపై పడుతుంది అనే విశ్వాసంతో చేస్తే మన విశ్వాసం కూడా పెరుగుతుంది, దేవత కూడా అతివేగంగా పలుకుతుంది. చాలా మంది దేవతలను చూడాలి, వారి యొక్క ఉనికి తెలుసుకోవాలని చాలా వరకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా అతి శీఘ్ర ప్రసన్నుడు, మహానుభావుడు, మహాబలశాలి శ్రీరామదూత అయిన హనుమాన్ని మంత్రం చెప్పుకుందాం. ఈ మంత్రం చేయడం వలన అతి శీఘ్రంగా ప్రసన్నత చేకూర్చగలడు. ఈ మంత్రము పద్దెనిమిది సంవత్సరాల లోపు వారు చేయకూడదని నియమం కూడా ఉంది. హనుమాన్ యొక్క సింధూరము ఒక వంద గ్రాములు తెచ్చుకొని మనం ఇప్పుడు చెప్పే మంత్రము పద్దెనిమిది సార్లు హనుమాన్ యంత్రముపై వేస్తూ ఇప్పుడు మనం చెప్పబోయే మంత్రము చెబుతూ పూజించాలి. ముందుగా కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత హనుమాన్నకు పీఠం అమర్చి ఆ హనుమాన్ పీఠముపై మనం సింధూరంతో అనగా హనుమాన్ సింధూరంతో పూజిస్తూ తర్వాత జపం ప్రారంభించవలసి ఉంటుంది. ఈ మంత్రము ఒక పర్యాయము ఇరవై ఐదు రోజులు ప్రజ్ఞతో దీక్షా కంకణ బద్దులే చేయవలసి ఉంటుంది. ప్రతిరోజు తొలి సంధ్య మరు సంధ్య పద్దెనిమిది నిమిషాలు లేక పద్దెనిమిది మాలలు ఉదయం సాయంత్రం అనగా రోజుకు ముప్పై ఆరు మాలలు జపం చేయాలి. నీలిరంగు నలుపు వస్త్రములు పనికిరావు. ధూమపానము, మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహం పూర్తిగా నిషేధము. ఈ మంత్రం జపం చేసేటన్నాళ్ళు గృహస్థులు, గృహస్థ ధర్మం ఆచరిస్తున్న వాళ్ళు, సంతానం పొందని వారు, ఎవరైతే వివాహం అయి ఉంటారో సంతానం అవ్వదు అనగా పుత్ర సంతానం లేని వారు దాంపత్య జీవనం చేస్తూ ఈ మంత్ర జపం చేసుకోవచ్చు. పుత్ర సంతానం అయిన వారు, పెళ్లి కాని వారు బ్రహ్మచర్యం పాలిస్తూనే ఈ మంత్ర జపం చేయడం వలన విశేషమైన ఫలితం ఇవ్వగలదు. దివాత్మ స్వరూపులారా, హనుమాన్ యొక్క ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి. ఎర్రని వస్త్రములు మరియు సింధూర వర్ణ వస్త్రములతో జపం చేయడం విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. తులసి, చందనము, రుద్రాక్ష, స్ఫటికమాలలు శ్రేయోదాయకము. ఉదయం ఐదు గంటల నుండి ఏడు గంటలలోగా, సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటలలోగా జపాది విధులు గావించవలసి ఉంటుంది. ఈ జపమునకు ప్రాంత, స్త్రీ, పురుష వయో పరిమితులు లేవు. కేవలం పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వారు ఎవరైనా సరే జపం చేయవచ్చు. ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉంచుకోకుండా చేయవలసి ఉంటుంది. ఈ మంత్రం జపం చేసేవారు కులధర్మమును అనుసరిస్తూనే చేయవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇక మంత్రం చెప్పుకుందాం. మంత్రము ఓం హనుమంతే మాం కార్య సిద్ధించ దర్శన దేహి దేహి వసట్. మంత్రం మరోసారి ఓం హనుమంతే మాం కార్య సిద్ధించ దర్శన దేహి దేహి వసట్. మంత్రం మరోసారి ఓం హనుమంతే మాం కార్య సిద్ధించ దర్శన దేహి దేహి వసట్. మంత్రం మరోసారి ఓం హనుమంతే మాం కార్య సిద్ధించ దర్శన దేహి దేహి వసట్. మంత్రం మరోసారి ఓం హనుమంతే మాం కార్య సిద్ధించ దర్శన దేహి దేహి వసట్. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రం జపం చేయడం వలన కోరికలు నెరవేరుతాయి, పనిలో విజయము, ఆత్మవిశ్వాసం పెంచుకోవచ్చు, ప్రతికూల శక్తులు నాశనం అవుతాయి, సకల భయముల నుండి ఆందోళన నుండి స్వేచ్ఛ లభిస్తుంది, శారీరక మరియు మానసిక బలం పెరుగుతుంది, ప్రమాదాల నుండి రక్షణ, ఆర్థిక శ్రేయస్సు, కుటుంబంలో ఆనందము, శాంతి, వ్యాధుల నుండి విముక్తి అనగా ఆరోగ్యము, ఆయుష్యు, శత్రువులపై విజయము, మనసు యొక్క ఏకాగ్రత, ఆధ్యాత్మిక పురోగతి, భక్తిపరమైన భావాలు అభివృద్ధి, ధైర్యము, నిర్భయత్వము, నిశ్చలత్వము హనుమంతుని యొక్క ఆశీస్సులతో పొందగలం. ఇదే మంత్రముతో హనుమాన్ని ప్రసన్నం చేసుకోవాలనుకునే వాళ్ళు ఈ మంత్రమును పద్దెనిమిది లక్షలు జపం చేయవలసి ఉంటుంది. గురువు వద్ద నుండి మంత్రం తీసుకుని జపం చేయట చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. హనుమాన్ యంత్రము స్థాపించి అనగా గురువు వద్ద నుండి హనుమాన్ ప్రాణ ప్రతిష్ఠిత మంత్రము తీసుకుని వచ్చి ఆ హనుమాన్ యంత్రము చేయడం వలన ఇంకా విశేషమైన ఫలితములు పొందగలరు. అవగాహన పెంచుకునేందుకు ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి, తర్వాతే జపములకు ఉపక్రమించండి. ఈ మంత్రం జపం చేసేటప్పుడు తమలపాకుల దండ మరియు కొమ్ము శనగలను ప్రసాదంగా నివేదన చేస్తూ జపం చేయడం వలన ఇంకా విశేషమైన ఫలితములు ఇవ్వగలరు. చేయండి, చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ఐశ్వర్యయుక్తమైన, భోగయుక్తమైన, ఆనందకరమైన, శాంతియుతమైన జీవితం కొనసాగించాలని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ మన ఆచారముల యొక్క గొప్పతనమును వెలుగెత్తి చాటేందుకు మీ వంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.